మేము చేసిన తప్పు ఏంది? మేము బతకటమే తప్ప, మేము కష్టం చేసుకోవటమే తప్ప. మరి ఏదో ఒకటి తేర్చన్నా మీరు అవకాశం లేదు, మీరు బతికే ఇలువ లేదు, ఈడ మాకే ఉంది స్వాతంత్రం అంటే మేము వెళ్ళిపోతాం, కంటికి కనపడకుండా వెళ్ళిపోతాం. మాకు ఏదన్నా చూపిస్తా అనుకుంటే మాకు ఏదో మోతాదు జాబులే చూపి, మాకు చదువులు లేవు, ఏడికి బస్ ఎక్కాలో ఏడ తెలియదు మాకు. మరి ఇప్పుడు మేము ఎక్కడ పోయి కొట్లాడం, ఎవరి కాడికి పోవాలి?
ఫ్రీ బస్సులు పెట్టిండుగా అందుకే. ఫ్రీ బస్సులు పెట్టిండుగా అందుకే.
ఎందుకు ఆ ఫ్రీ బస్సులు ముదిరాష్టం గాను నాయసుడిది పోతే ఈడ నూకి తాడ పడుతున్నాం. నేను ఈడ అయ్యా జర రాపాయి అంటే లేదు లేదమ్మా నీకు కాలు లేదు పో. నాసుడు దాన్ని కూడా నేను రోజు చిట్యాల మాది, చిట్యాల బస్సు పోవాలంటే ఎంత ఎరికైనా వంద రూపాయలు, వంద రూపాయల కిరాయి కాదు ఇప్పుడు మూడు వందలు పెట్టుకొని పోతున్నాను. నిన్న అందులో పోలేక నువ్వు ఎందుకు పెట్టినావు? మేమేం దేని గురించి అడిగే అంత పరిస్థితులు లేము ఇప్పుడు.
ఆ! ఎందుకు ఆడ రోడ్డు మీద అంటగా?
ఇప్పుడు రోడ్డు మీద బళ్ళు పెట్టుకున్నాం. ఇప్పుడు నేను వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు, నా కొడుకు చనిపోయిండు, నేను వచ్చిన ఇక్కడ జీవధారం చూసుకుంటున్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా కష్టం మేము చేసుకున్న నెలకు ఆరు వేల ఇల్లు కిరాయి. మేము పేదరికం వాళ్ళం. ఇల్లు కిరాయి కట్టుకుంటామని ఏదో జీవధారం నేనే పూలు తెచ్చుకుంటా, నేనే అమ్ముకుంటా, నేనే చేసుకుంటా ఉన్నాం. పద్దెనిమిది ఏళ్ళ సంధి లేని ట్రాఫిక్ జామ్ ఇప్పుడేమొచ్చింది సార్?
ఆ! ఎన్ని సమ ఎన్ని రోజులైంది తీసి?
ఇది తీసి ఐదు నెలలు, ఐదు నెలల సంధి తీసినాక నేను ఊరికి పోయినా, ఏది వినాయక చవితి పండగకు బేరం చేసుకున్నా, జ్వరం వచ్చింది, నేను ఇంటికి పోయినా.
ఐదు నెలలు.
ఆనే నాకు గ్లూకోజులు ఎక్కుతున్నాయి. నేను వచ్చే వరకే జేసీబీ వాళ్ళు వచ్చారు, బండిని గిండిని అన్ని అందులో తోసేసుకొని పోయారు, కాంటా బాటిలతో సహా. నేను వచ్చిన ఒట్టి చేతులతోనే నిలబడ్డా. ఇగో మళ్ళీ నేను వచ్చి ఇరవై వేలు పెట్టి బండి ఫిక్స్ చేసుకున్నా, ఏమన్నా తిరిగి అమ్ముకుందామని. తిరిగి అమ్ముకునే వయసు కూడా కాదు నాది. ఇప్పుడు ఏం పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం. ఇప్పుడు ఎట్లా సరే మాకేనన్నా ఒకటి చూయించుర్రి, మేము ఇంతమంది రోడ్లో పడితే బాగుండదని పోయినాం. ప్రతి నాయకుని కాడికి పోయినాం, టీఆర్ఎస్ కాడికి పోయినాం, తెలుగుదేశం వాళ్ళ అది బీజేపీ వాళ్ళ కాడికి పోయినాం. బీజేపీ వాళ్ళ కాడికి పోలేదులే కానీ congress వాళ్ళ కాడికి పోయినా, ఎవరి కాడికి పోయినా కానీ కాలనీలో ఒప్పుకుంటలేరు, మేము ఇయ్యం, కాలనీలో ఒప్పుకుంటలేరు, మేము ఇయ్యం అంటే ఇప్పుడు కాలనీలో ఒక్కళ్ళు వేస్తే ఓటు గెలవలే కదా ఆయన, మా ప్రజలతోనే గెలిచిండు కదా. మరి మేము అక్కర్లేదా? కాలనీలో అక్కరుంటారా? మేము కూడా ఒక కాలనీలోమే కదా. ఇప్పుడు జాబులు ఉన్నాయన జాబు చేసుకుంటాడు, జాబు ఉన్నాయన ఇప్పుడు పలానా ఆయన రోడ్డు మీద అమ్ముకొని ప్రతి ఒక్క మనిషికి ఇల్లు ఇస్తలేరు అని మాట్లాడారు.